ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విభూతి యోగం 10వ అధ్యాయంలో 22వ శ్లోకం నుంచి. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనాః. వేదముల యందు సామవేదమును, దేవతల యందు ఇంద్రుడను, ఇంద్రియముల యందు మనస్సును, భూతముల యందు చేతనాశక్తియు నేనే అయి ఉన్నాను. అర్జున, రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం. నేను రుద్రుల యందు శంకరుడను, యక్షుల యందు రాక్షసుల యందు కుబేరుడను, వసువుల యందు అగ్నిహోత్రుడను, పర్వతముల యందు మేరు పర్వతమును అయి ఉన్నాను. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనాం అహం స్కందః సరసామస్మి సాగరః. అర్జున, నేను రాజపురోహితులలో ప్రముఖుడైన బృహస్పతిని, సేనాధిపతులలో కుమారస్వామిని, సరస్సులలో సాగరుడను అయి ఉన్నాను. మహర్షీణాం భృగురహం గిరామస్మి ఏకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. మహర్షులలో భృగు మహర్షిని, వాక్కులలో ఏకాక్షరముగు ఓంకారమును, యజ్ఞములలో జపయజ్ఞమును, స్థావరములలో హిమాలయ పర్వతమును అయి ఉన్నాను. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. వృక్షములలో రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిలమునిని నేనే అయి ఉన్నాను అర్జున. ఉచ్చైః శ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. అర్జున, గుర్రములలో అమృతముతో పుట్టినట్టి ఉచ్చైశ్రవముగాను, ఏనుగులలో ఐరావతముగాను, నరులలో రాజుగాను నన్ను తెలుసుకొనుము. ఆయుధానాం అహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః.
ఆయుధములలో వజ్రాయుధమును, గోవులలో కామధేనువును, సంతానవంతుడగు వారిలో మన్మధుడను, సర్పములలో వాసుకిని నేనే అయి ఉన్నాను అర్జున. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితౄణామర్యమా చాస్మి యమః సంయమతామహం. నేను నాగులలో అనంతుడను, జలదేవతలలో వరుణుడను, పితృదేవతలలో ఆర్యముడను, సంయమనము చేయువారిలో యముడను అయి ఉన్నాను. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. దైత్యులలో ప్రహ్లాదుడను, గణిత శాస్త్రములో కాలమును, మృగములలో సింహమును, పక్షులలో గరుత్మంతుడను నేనే అయి ఉన్నాను అర్జున. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. పవిత్రము చేయి వారిలో నేను వాయువును, ఆయుధధారులలో శ్రీరాముడను, చేపలలో మొసలిని, నదులలో గంగానదిని నేనే అయి ఉన్నాను అర్జున. సర్గాణామాదిరంత్యశ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్జున, సకల సృష్టులకును ఆది మధ్యాంతములు నేనే, విద్యలలో ఆత్మవిద్యయు, వాదించు వారి వాదమును నేనే. అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సమాసికస్య చ అహమేవ అక్షయః కాలో ధాత అహం విశ్వతో ముఖః. అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వ సమాసమును, అనంతమైన కాలమును, అనంత ముఖములు గల ధాతను నేనే అయి ఉన్నాను. మృత్యు సర్వహరచ్చ అహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. అర్జున, నేను సర్వసంహారకుడనైన మృత్యువును, జనించబోవు వారలకు జన్మమును అయి ఉన్నాను. మరియు స్త్రీలలో కీర్తి, సంపద, వాక్కు, స్మృతి, బుద్ధి, ధైర్యము, ఓర్పును నేనే అయి ఉన్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.